ఓం నమో నారాయణాయ. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం గం గణపతయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో. ఓం నమః శివాయ. పరమేశ్వరాభ్యాం నమః. వీక్షించేటటువంటి నవగ్రహ భక్తులందరికీ కూడా మరి ఈ మాసం అనగా జూన్ మాసం పదిహేనవ తేదీ నుండి జూలై మాసం పదహారవ తేదీ వరకు కూడా సూర్యుడి యొక్క సంక్రమణం మిథున రాశిలోకి ప్రవేశం. అంటే సూర్యుడు ఇప్పటి వరకు కూడా ధనస్థానమైనటువంటి వృషభ రాశిలో ఉండి ఇప్పుడు ఈ జూన్ నెల పదిహేనవ తేదీ నుండి కూడా తన యొక్క మిత్రరాశి అయినటువంటి మిత్రుడు ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి మిథున రాశి వ్యాపార క్షేత్రము, మంచి కమ్యూనికేషన్ క్షేత్రము, అట్లాగే ఆ ట్రాన్స్పోర్ట్ ఇంపోర్ట్ అండ్ బిజినెస్కి సంబంధించినటువంటి క్షేత్రము. మరి ఈ క్షేత్రంలోకి రవి చాలా హుందాగా హోదాగా ఎంతో రాజకీయ లబ్ధితో ఎన్నో రాశుల వారికి ఎన్నో రకాలైనటువంటి మంచి ఆ అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేసేటటువంటి ఈ యొక్క మిథున సంక్రమణం చాలా విశేషప్రదమైనటువంటిది. ఈ యొక్క మిథున రాశిలో రవి ఆరుద్ర నక్షత్రంలోకి వచ్చినప్పుడు అంటే దాదాపుగా జూన్ ఎండింగ్ తర్వాత ఉరుములతో మెరుపులతో కూడినటువంటి ఎన్నో వర్షాలు చక్కగా మానవాళిని తరింపజేస్తూ ఉంటాయి. అంటే ఋతువు కొంచెం మారేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా మేషరాశి పర్యంతం కూడా మీనరాశి వరకు ఒక్కొక్క రాశి ఒక్కొక్క పోర్ట్ఫోలియోని కలిగి దాని ఆధిపత్య గ్రహాలు ఎన్నో రకాలైనటువంటి ఫలితాలని ప్రభావాలని మన మీద కాంతి రూపకంగా వెదజల్లుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మనము పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి సుకృతాలను బట్టి దుష్కృతాలను బట్టి ఈ జన్మలో మన జాతకానుసారము జాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితులు అవి ఉన్నటువంటి నక్షత్రానుసారంగా ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో మనకి జాతకరీత్యా ఉన్నటువంటి చంద్రుణ్ణి అనుసరించి వింశోత్తరి దశారీత్యా ఏ దశలు అంతర్దశలు విదశలు నడుస్తున్నాయి, ఆ యొక్క దశానాథులు మరి ఇప్పుడు ప్రజెంట్ లగ్నరీత్యా ఎక్కడున్నారు, అట్లాగే మన యొక్క గోచారంలో చంద్రుడు చాలా విశేషమైనటువంటి ప్రభావాన్ని మన మనసు మీద ప్రభావితం చూపిస్తూ ఉంటాడు. కాబట్టి అంటే జాతకం అనేటటువంటిది లైఫ్ ఈవెంట్స్ని తెలియజేస్తే గోచారం అనేటటువంటి చంద్రుడు మానసిక స్థితిని తెలియజేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క మానసిక స్థితి గ్రహాల మీద ఆధారపడి ఉన్నటువంటి నక్షత్రాల ద్వారా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలని ఏ ఏ రకాలుగా కలుగజేస్తారు అనేటటువంటిది మనం మొత్తంగా చెప్పుకోలేకపోయినా కొంచెం క్లుప్తంగా మనకున్నటువంటి వాడుక భాషలో మనకున్నటువంటి వ్యావహారికంగా జరిగేటటువంటి ఎన్నో మరి ఆ ఈ రవిగ్రహం నుంచి కేతుగ్రహం వరకు ఉన్నటువంటి ఆ గ్రహాల యొక్క యుతులు, నక్షత్ర స్థితులు, గతులు, అట్లాగే వాటి యొక్క వీక్షణల ఆధారంగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ భావాలు, ఏ ఏ భావాల్లో ఉన్న గ్రహాలు ఏ విధంగా యాక్టివేట్ చేస్తాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకోవటానికి ఈ మిథున సంక్రమణంలో రవి యొక్క ప్రవేశము, రవితో పాటుగా బుధుడు, అట్లాగే గురుడు. ముఖ్యంగా ఈ బుధుడు ఈ యొక్క మిథున సంక్రమణం చేసినటువంటి రవిక్షేత్రంలో ఇరవై రెండవ తేదీ వరకు, అంటే జూన్ ఇరవై రెండవ తేదీ వరకు గురుడితోనూ బుధుడు రవితోనూ కలిసి తన యొక్క స్వక్షేత్రములో ఉండటం చాలా విశేషప్రదం. అంటే వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, అట్లాగే ఆ ముఖ్యంగా ధన సంపాదన కోసం గురిపెట్టినటువంటి వాళ్ళందరికీ కూడా చాలా విశేషమైనటువంటి స్థితి ఈ నెల అని చెప్పుకోవచ్చు. అట్లాగే కుజకేతువుల సింహరాశిలో ఉండటం, అట్లాగే శని మహానుభావుడు మీనరాశిలో ఉన్నాడు, రాహువు కుంభరాశిలో ఉన్నాడు, శుక్రుడు మేషరాశిలో ఉన్నాడు. తదుపరి ఈ నెలాఖరికి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన శుక్రుడు తన స్వక్షేత్రమైనటువంటి ఆ తన యొక్క వృషభ రాశిలోకి చక్కగా ఆ సంచారం చేయడం కొన్ని రాశుల వారికి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తున్నాయి. కాబట్టి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ నక్షత్రాల వారికి, ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాయి, వారు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఏ రకమైనటువంటి గ్రహాన్ని ఆరాధించాలి, ఆ గ్రహ అధిష్టాన దేవతని ఉపాసించాలి, అంటే ప్రార్థన చేయాలి, పూజ చేయాలనే విషయాన్ని తెలుసుకోవాలి. అట్లాగే ఈ యొక్క జ్యోతిష్యాన్ని నమ్మటం అనేటటువంటిది మాత్రమే మన సనాతన ధర్మంలో ముఖ్యమైనటువంటి విషయం. జ్యోతిష్యాన్ని నమ్మాలి, దాని తగ్గ పరిహారాలు చేసుకుంటూ ఈ రోజు ఏ విధంగా అయితే మన శరీర ధర్మానికి భుక్తి ఆహారం అనేటటువంటిది ఎంత ఉపయోగమో ఆ భుక్తిని సూర్యుడి ద్వారా మిగతా గ్రహాల ద్వారా మనం చక్కగా అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి గ్రహస్థితిని నమ్ముకోవాలి, దానికి సంబంధించిన దైవాల్ని ప్రార్థన చేసుకోవాలి. బ్రాహ్మణుల ద్వారా మంత్రోచ్చారణల ద్వారా వారి యొక్క ఆశీర్వచన బలంతో మన యొక్క జీవితాలని చాలా ప్రశాంతంగా, నిండుగా, అన్ని రకాలైనటువంటి సౌఖ్యాలతో గడపడం అనేటటువంటిది భగవంతుడు మనకి ఈ జన్మలో ఇచ్చినటువంటి భగవద్ భాగ్యంగా మనం భావిస్తూ, మరి ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క జూన్ పదహారవ తేదీ పదిహేనవ తేదీ నుండి జూలై పదహారవ తేదీ వరకు ఏ విధమైనటువంటి ఫలితాలని మనకి కలుగజేస్తున్నారో చక్కగా తెలుసుకుందాం. ఓం గం గణపతయే నమో నమః. vruschika rashi. vruschika rashi వారికి మరియు వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రం, ఈ నక్షత్రాల వారికి కూడా ఈ సూర్య సంక్రమణం మిథున రాశిలో ప్రవేశించటం జూన్ పదిహేనవ తేదీ నుండి జూలై పదహారవ తేదీ వరకు కూడా ఈ నెల రోజులు గ్రహాల యొక్క స్థితిగతుల వలన కొన్ని అవరోధాలు, ప్రతికూలతలు, కొన్ని అనుకూలతలు కలిగేటటువంటి పరిస్థితులు కూడా వృశ్చిక రాశి వారికి ఉన్నాయి. ముఖ్యంగా అనుకూలత విషయంలో చూసినట్లయితే కనుక వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా అష్టమ స్థానంలో ఉన్నటువంటి బుధుడు ఒక్కడు మాత్రమే అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తున్నాడు వృశ్చిక రాశి వారికి. కాబట్టి వీరికి ఉన్నటువంటి బుద్ధి మరియు తెలివితేటలు, వాక్చాతుర్యము అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని బాగా కష్టపడితే గానీ క్రియేట్ చేసుకోలేరు. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి రవి రవి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాడు, శరీ శారీరకంగా నలత కలుగజేస్తాడు, జీర్ణాశయ బాధలు, ఆకస్మికంగా కొన్ని ఆపరేషన్స్ అయ్యే పరిస్థితులు కూడా కలుగజేసే అవకాశం ఉంటుంది. ముఖ భాగము దెబ్బతినే అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా పంచమ స్థానానికి అధిపతి అయినటువంటి, అంటే ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురుడు రవితో కలిసి, ఉద్యోగ స్థానాధిపతి అయినటువంటి రవితో కలిసి అష్టమంలో ఉండటం ద్వారా సంతానానికి సంబంధించినటువంటి ఉద్యోగము కోల్పోవటం, దాని ద్వారా ధనం కోల్పోవటం ద్వారా వీరికి ఆ ఉన్నటువంటి అప్పుల బెడద ఎక్కువ అవుతుంది. బంధుమిత్రాదులు అవహేళన చేస్తారు, అవమానిస్తారు, అనుమానిస్తారు. ఇట్లా చివరికి తండ్రి యొక్క సహాయ ప్రోత్సాహము కూడా వీరికి లభించదు. తండ్రి యొక్క ఆరోగ్యము కూడా వీరికి ప్రతిబంధకంగా మారుతుంది. చేసే ఉద్యోగంలో నాగాలు ఎక్కువ పెట్టడం, అంటే సెలవులు ఎక్కువ పెట్టడం ద్వారా, అంటే తండ్రి యొక్క శారీరక పోషణార్థమై సెలవులు పెట్టడం, అటు ఇటు తిరగడం ద్వారా ధన నష్టము జరుగుతుంది. సంతానపరంగా క్లేశము ఎదురవుతుంది. సంతానపరమైనటువంటి ధన నష్టము కలుగుతుంది. విదేశాలలో ఉన్నటువంటి సంతానాన్ని పరమైనంగా మీరు విపరీత ఆలోచనలు చేసి లేనిపోని దీర్ఘకాలిక వ్యాధుల్ని కూడా తెచ్చుకునే పరిస్థితులు కలుగుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండండి. తొందరపడి ఆవేశపడద్దు, ఎక్కువగా అతిగా ఆలోచించకండి, అతిగా తినకండి. ఓహో చక్కగా ఉంది కదా అని చెప్పి తినేశారంటే మటుకు ఆ అనారోగ్యానికి దారితీస్తుంది. కొంచెం మితంగా తినడం మంచిది. గురుడు అష్టమంలో ఉండటం మంచిది కాదు. అట్లాగే బుధుడు ఈ నెల ఇరవై మూడవ తేదీన భాగ్యస్థానంలోకి రావడం ద్వారా పిత్రార్జితమైనటువంటి ఏదైనా స్థలాలు, భూములు, గృహము ఉంటే మీకు సౌఖ్యాన్ని కలుగజేస్తాయి. బుధుడు కాస్త అనుకూలమని చెప్పుకోవాలి. రవి మాత్రము ఉద్యోగ అవకాశాలు అంటే కాస్త ఆ జంపింగ్లు చేసే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో మిమ్మల్ని ఆ ప్రమోట్ చేస్తారని మీరు ఊహిస్తే అది కాస్త వేరే చోటికి మార్చడం, లేకపోతే ఓ ఒకప్పుడు లేని విధంగా తిరగటం, ఉద్యోగంలో తిరగడం ద్వారా కొంత శారీరకంగా అలసిపోవడం, ఇలాంటివన్నీ రవి వలన కలిగే అవకాశము. కాబట్టి ముఖ్యంగా దశమంలో ఉన్నటువంటి కుజకేతువులు కూడా మిమ్మల్ని వృత్తిరీత్యా, ఉద్యోగరీత్యా ఇబ్బందులు పెట్టడానికి తిష్ట వేసుకుని కూర్చున్నారనే చెప్పుకోవాలి. కాబట్టి ఉద్యోగ అవకాశాలలో కొంత ఎదురు దెబ్బలు కలగడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఉద్యోగం ఉన్నప్పటికీ కూడా అంతర్గతంగా ఆ ఉద్యోగంలో మీకు శత్రువులు ఎక్కువైపోయి గవర్నమెంట్ రిజెక్షన్స్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యము దెబ్బతినే అవకాశం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. అట్లాగే కుజుని యొక్క దృష్టి శని మీద పడడం ద్వారా ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారు కొంచెం ఆలోచించి మాట్లాడుకోండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కుటుంబంతో మాట్లాడేటప్పుడు ఒకటి పదిసార్లు ఆలోచించండి. ఇది సరైనటువంటి సమయము కాదు అని గ్రహించండి.
మీరు అనుకుంటారు కానీ అవి నెరవేరవు. లేనిపోని సమస్య కుటుంబంలో, లేకపోతే తెలిసిన బంధుమిత్రాదులు ఇంత దాన్ని అంత చేస్తారు, అవసరమైనటువంటి హేళన చేస్తారు. మీ యొక్క మానసిక స్థితిని కృంగదీసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకున్నటువంటి తెలివితేటలు కూడా మరుగున పడే అవకాశాలు ఉంటాయి. ఒక్కోసారి తెలియకుండా వ్యాపారంలో మీకున్న పరాలోచనల వలన సరైనటువంటి ఆలోచనలు సరైన సమయానికి ప్రణాళికారూపకంగా దాల్చలేకపోవడం ద్వారా, అంటే చూపించలేకపోవడం ద్వారా వ్యాపారంలో ఉన్నటువంటి ధన నష్టాలు కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చతుర్థంలో రాహు ఉండటం ద్వారా వృశ్చిక రాశి వారికి, విద్యార్థులకి కొంత చదువు పరంగా కొంత విఘ్నాలు కలుగుతాయి. ఆ తల్లి యొక్క ఆరోగ్యరీత్యా కూడా కొంత విఘ్నాలు మీ యొక్క చదువులో ప్రతిబంధకాలను కలుగు చేస్తాయి. చదువుకోవాలి అనుకున్నటువంటి ఇష్టమైనటువంటి చదువు కూడా మీరు పొందలేనటువంటి పరిస్థితులు కలుగు చేస్తాయి. చేసేటటువంటి ప్రయాణాల్లో విఘ్నాలు, ఆటంకాలు, ప్రతిబంధకాలు కలుగుతాయి. కాబట్టి రాహు యొక్క దోష పరిహారార్థమై దుర్గాదేవిని, అట్లాగే పంచమంలో ఉన్నటువంటి శని దోష పరిహారార్థమై సాధ్యమైనంత వరకు హనుమంతుడి వారిని ఏదో ఒక నామస్మరణ చేయండి. అట్లాగే అష్టమంలో ఉన్నటువంటి రవికి సూర్య నమస్కారాలు చేయించండి. ఆరోగ్యం బాగాలేనటువంటి వారు తప్పకుండా సూర్య నమస్కారాలు బ్రాహ్మణుల చేత చేయించి చక్కగా ఆ వారికి ఆ తీర్థాన్ని ప్రసాదింపజేయండి. లేదా ఆదిత్య హృదయం డైలీ వినండి. సూర్యుడు ఎదురుకుండా నిల్చొని ఆరోగ్యం కావాలని కోరుకోండి. అట్లాగే అష్టమంలో ఉన్నటువంటి గురుడు దత్తాత్రేయుడి యొక్క క్షేత్రానికి వెళ్ళండి, లేదా దత్తాత్రేయుడిని లోపల తలుచుకోండి. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అని మనసు బాగాలేనప్పుడు తలుచుకోండి. కుటుంబంలో పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు ఈ స్వామివారిని తలుచుకోండి. మీకు జ్ఞాన భిక్షని పెడతారు ఆయన దత్తాత్రేయులు వారు. కాబట్టి ఉద్యోగంలో ఏదైనా ఇబ్బందులు కలుగుతున్నప్పుడు తెలివిగా స్ఫురణ శక్తితో యూజ్ చేసుకోండి. తండ్రి యొక్క సహాయ సహకారాలు కోరండి. వారి యొక్క సహాయ సహకారాలు మీకు నచ్చకపోయినా వారితో అనుకూలంగా ఉండండి. పాద నమస్కారం చేసుకోండి. తల్లికి నమస్కారం చేసుకోవడం ద్వారా కూడా మీకు కొన్ని ఆ అనుకూలమైనటువంటి పరిస్థితులు చక్కగా మీకు ఆ కలుగుతాయని చెప్పి చెప్పవచ్చు. ఓం శ్రీమాత్రే నమో నమః.